హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే కరెంట్ అయితే లేదు ఫ్రెండ్స్, అందుకని ఈరోజు అయితే వంట చేస్తున్నాను. బియ్యం అయితే ఆల్రెడీ కడిగి పెట్టేశాను ఇక్కడ. ఈరోజు అయితే చేపల కూర వండుతున్నా. ఈ చేపలు మొన్న తీసుకొచ్చిండు మా నాన్ననైతే, సండే రోజు మొన్న తీసుకొచ్చినాయి. నిన్న మా అమ్మ వాళ్ళు వండుకున్నారు, నాకు కొన్ని ఇచ్చిర్రు. అయితే అవి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అయినా కానీ పీస్ అయితే ఎంత గట్టిగా ఉందో చూడండి. చూడండి ఎంత గట్టిగా మంచిగా ఉన్నదో, మెత్తనైతే అస్సలు వల్లే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ చేపల కూరనైతే వండుతున్నాను. చూడండి, చేపల కూర కోసం అయితే ఉల్లిగడ్డ ఉన్ను కొత్తిమీరనైతే మంచిగా కడిగి అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే చింతపులుసు వస్తా ఫ్రెండ్స్. ఇందులోనైతే చింతపండు కూడా నానబెట్టిన ఆల్రెడీ నేను. బియ్యం కడగక ముందే చింతపండు అనేది నానబెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా చిక్కగా విసికి అందులో పెట్టు అందులోనైతే పోసుకోవాలి ఇక చేపలకైతే. నేను ఫస్ట్ అయితే చింతపులుసే పోస్తా ఫ్రెండ్స్, ఏమైతే వెయ్య. ఫస్ట్ అయితే చింతపులుసు పోసిన తర్వాతనే కారం, ఉప్పు, పసుపు, అల్లం, మెంతి పొడి, ధనియాల పొడి అన్నీ వేసుకుంటా. మా అమ్మనైతే ఇట్లానే నేర్పింది ఫ్రెండ్స్, అందుకోసమే నేను ఇట్లనే ట్రై చేస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. చూడండి, ఇలా చిక్కగా రావాలి, బాగా నీళ్ళ నీళ్ళలాగా కూడా ఉండద్దు. ఫస్ట్ ఇలా చిక్కగా రసం తీసిన తర్వాత ఇందులో అంపిన తర్వాత మనం కూరను కాసేపు ఉడకనివ్వాలి. అట్లయితే చేపల కూర సూపర్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ట్రై చేస్తారు కదా. నేను ఇందులోనైతే కళ్యామాకు అయితే అస్సలు వెయ్య, కొందరు అయితే వేస్తారు కళ్యామాకు. చూడండి ఫ్రెండ్స్, చింతపండు అయితే మంచిగా చేపలకైతే పోసాను. ఇప్పుడైతే చూడండి ఇవన్నీ వేసుకొని అయితే ఇదేమో ఏంటిది మెంతి పొడి, ఇది కారపొడి, ఉప్పు, అల్లం, ధనియాల పొడి, పసుపు ఇవన్నీ ఇప్పుడే వేస్తాను నేను. ఉడికేటప్పుడు అయితే ఏది వేయను ఫ్రెండ్స్. చూడండి, ఈ మెంతి పొడే టేస్ట్ మంచిగా ఉంటుంది ఈ చేపల కూరలోనైతే. మూడు స్పూన్లు ఎత్తా నేను ఎప్పుడైనా కారం, ఎందుకంటే మా కారం అందాదా నాకు తెలుసు కాబట్టి. ఉప్పు కూడా మూడు ఎత్తా. మనం సప్ప ఉంటే మనం తర్వాతనైనా వేసుకోవచ్చు, అందుకని.
అల్లం కూడా ఒక్క చెంచా ఎత్తా, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి అల్లం. ధనియాల పొడి అయితే ఇప్పుడు ఒక స్పూన్ ఎత్తా, లాస్ట్లో దించేటప్పుడు మళ్ళీ వేస్తా. పసుపు ఒక్కటి ఎత్తా. ఇలా వేసుకుంటేనే చేపల కూర. నేను కలపను, అసలు చెయ్యి కూడా పెట్టా ఫ్రెండ్స్ ఇందులో. చూడండి, ఇట్లనే మళ్ళీ మనం కూర పొయ్యి మీద నూనె పోసి ఉల్లిగడ్డలు వేయించిన తర్వాత ఇవి పోస్తా. పోసి కాసేపు ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ మనకు తగినన్ని వాటర్ పోస్తా. ఇక చూడండి ఎలా వండుతాను నేనైతే చేపల కూర. మొన్న మా నాన్న మిర్గం రోజు వాళ్ళు తినలేదు ఫ్రెండ్స్, మేము కూడా తినలేదు. శనివారం అయింది ఆ రోజు, అందుకోసమే మేము శనివారం అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఆదివారం తీసుకొచ్చిండు మా నాన్ననైతే ఫ్రెండ్స్. అది ఆదివారం కాదు, సోమవారం తీసుకొచ్చిండు. సోమవారం రోజు మా అమ్మ తినదు, అందుకనే నిన్న మా అమ్మ వాళ్ళు వండుకున్నారు. మంగళవారం కదా నిన్న, నిన్న మంగళవారం మేము తినము, అందుకోసమే ఈరోజు వండుతున్నాను ఫిష్లను అయితే. ఈ డబ్బాలన్నీ మంచిగా సదిరిన తర్వాత మళ్ళీ పొయ్యి కాడికి పోయి మనం కూరనైతే పొయ్యి మీద వేస్తాం. అంతవరకు కొంచెం బ్రేక్ తీసుకోండి. నేను చేపల కూర ఎప్పుడైనా ఇదే గంజులో వండుతా, అది కూడా కొన్ని అయితే ఈ గంజులో వండుతా. ఇంకా బాగా అయితే వేరే ఇంకా రెండు గంజులు ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దవి అయితే. ఇవన్నీ ఎంటికలకు తీసుకున్నాయే. ఇగో ఈ అన్నం గంజు కూడా ఎంటికలకు తీసుకున్నదే. దాదాపు ఎక్కువ అవే ఉంటాయి మా ఇంట్లోనైతే. చూడండి, ఇక అన్నం కూడా పెడుతున్నా. ఇక ఇది కడిగిన గంజైనా కూర వండేటప్పుడు ఎప్పుడైనా మళ్ళీ కడుగుతా ఫ్రెండ్స్ నేనైతే, ఎందుకంటే బల్లెడు దోమలు ఇట్లా ఆలుతాయని మళ్ళీ నీట్గానైతే కడుగుతా. గంజి అయితే మంచిగా వేడైంది. ఇప్పుడైతే నూనెనైతే పోసుకుంటున్నా. ఒక ఒక పావడైతే వస్తా నూనె, ఈ పావడతోనే వస్తా ఎప్పుడైనా నూనె. నూనె పోసిన తర్వాత మెంతులు వేస్తా. మెంతులు మెంతు పొడి ఆల్రెడీ వేసిన, కానీ అయినా మెంతులు కూడా వేస్తా.
కొన్నానైతే జీలకర్ర ఉన్న ఆవాలు కూడా వేసుకుంటా. చూడండి, మెంతులు ఉన్న జీలకర్ర ఆవాలు అయితే వేసిన. అవి మంచిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుంటా. ఇక కొత్తిమీరనైతే కొంచెమే ఉన్నది ఫ్రెండ్స్, బాగాలేదు, మొత్తం చుంచిన. ఇక ఇక మళ్ళీ మార్కెట్కి పోయి ఏం తెచ్చుడని. మీరేం ఏం కూర అనుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే కామెంట్ చేయడం లేదు, లైక్ కొట్టడం లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అయితే. మీ సపోర్ట్ వల్లనే మాకైతే వ్యూస్ అయితే పెరుగు. చూడండి, ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకుంటాను. మా అమ్మ వాళ్ళైతే నేను చిన్న ఉన్నప్పుడైతే ఉల్లిగడ్డను పొయ్యిలో కాల్చి నూరేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అలా చేయడం లేదు, చాలామంది ఇలానే చేస్తున్నారు. ఉల్లిగడ్డలను నూనెలలోనే నూనెలోనే ఫ్రై చేస్తున్నారు. ఇప్పటికి కూడా అలా కాల్చి మంచిగా మెత్తగా నూరే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక చూడండి, ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. అన్నం అయితే ఆల్రెడీ అవుతుంది. ఇప్పుడు మనం మసాలాలన్నీ వేసిన చేపల ముక్కలు అయితే ఇప్పుడు ఇందులో ఇవన్నీ మనం ఇప్పుడైతే ఈ ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి కదా, ఇందులోనైతే వేసుకోవాలి. ఇక మా నాన్న నీట్గా కడిగి మరీ తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. మా నాన్న కడిగిండు, మా అమ్మనేమో తీసుకొచ్చి మా ఫ్రిడ్జ్లో పెట్టింది. మాకైతే కడగడం రాదని వాళ్ళే కడుగుతారు ఎప్పుడైనా కానీ. ఒక్కసారి ఒకే కడిగాను మేమైతే. ఆ రోజు మా నాన్నకు పని ఉండి తొందరగా వెళ్ళిపోయిండు. ఆ రోజు కూడా మా నాన్ననే కడుగుని.
కాసేపు ఉడకనివ్వాలి ఇట్లా. ఆలోపు మనం ఇంకా కొంచెం అంతా చింతపులుసు అయితే తీసుకుందాం. మూత పెట్టుకొని అయితే ఉడకబెట్టుకుందాం కాసేపు అయితే. ఆలోపు అయితే చింతపండు అనేది మళ్ళీ కొంచెం అంతా తీసుకోవాలి. అది కాసేపు మసిలిన తర్వాత మళ్ళీ ఈ చింతపులుసు అనేది పోసుకోవాలి. ఇక చింతపులుసు అయితే తీసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. ఈ చింతపులుసు తీసుకున్నాడు రెండు చేతుల వల్ల అవుతుంది, ఒక్క చేతి వల్ల కాదు. అందుకోసమే సెల్లు అక్కడ పెట్టేసి నేనైతే వీడియో తీస్తున్నా. అయిపోయింది ఇక. ఇదేమో ఉడుకుతుంది, చేపలు అయితే ఉడుకుతున్నాయి. చూ చూడండి ఉడకడానికి అయితే వస్తుంది. ఇది గ్యాస్ చిన్నగా మండుతుంది, అందుకోసమని స్లోగా ఉడుకుతుంది. ఈ అన్నం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది ఇక. ఇదేమో పెద్దగా మండుతుంది, చిన్నదేమో పెద్దగా మండుతుంది, పెద్దదేమో చూడండి ఎంత చిన్నగా మండుతుందో, అసలు ఏమైందో తెలుస్తలేదు ఇందులో. మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే గ్యాస్ గురించి అంతా తెలియదు. నిన్న మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేపల కూర, ఈరోజు అయితే మా ఇంట్లో చేపల కూర. నిన్ననేమో మా అమ్మ తింటుంది, నిన్న మేము తిన్నాము. ఈరోజు మా అమ్మ తినదు, మేమేమో తింటాము. ఇవేం చేపలో నాకు తెలియదు. రవ్వ అయితే కాదు ఫ్రెండ్స్, బొమ్మే కూడా కాదు. ఇవి ఏం చేపలో నాకు తెలియదు ఇవైతే.
చూడండి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం వేరే పులుసు అయితే పోసుకోవాలి ఇందులో. చూడండి నేను ఇంకిత చింతపులుసు అయితే తీసుకున్నా, ఇది ఇందులో పోయాలిగా. ఇప్పుడు మంచిగా మసులుతుంది ఇక. మనకు సరిపడా చింతపులుసు ఇది. చూడండి పీసులు అయితే గింత కూడా ఇచ్చకపోలేదు. మళ్ళీ దగ్గర పడేదాకా మంచిగా మసలు పెట్టాలి ఇక, పెద్దగా పెట్టి. లాస్ట్లో అయితే ధనియాల పొడి వేయాలి, కొత్తిమీర వేసుకోవాలి ఇక. అంతే ఫ్రెండ్స్, మా అమ్మనైతే ఇలా సింపుల్గా అయిపోయింది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ట్రై చేస్తారు చేపల పులుసు అయితే. ఇప్పుడు ఈ ఈ గంజు అటు పెడతా, అది ఇటు పెడతా. చూడండి బోర్లు అయితే తోమేస్తాయి ఇప్పుడే. మళ్ళీ తర్వాత సాయంత్రం అంటే ఫుల్ బోళ్ళు జామ్ అవుతాయి ఇక. చూడండి ఇది పెద్దగా మండుతుంది, అందుకోసమే తొందరగా అవుతుందని. మా చిన్నోడైతే ర్యామ్స్ చూస్తాడు. ఇది బంద్ చేస్తా ఇక. ఈ అన్నం ఇటు పెడతా ఇక. ఇప్పుడు ఇది తొందరగా మసులుతుంది ఇక. చూద్దాం మా లడ్డు ఏం చేస్తాడో. అదిగో పాడుకున్నాడు. ఏం చేస్తాను లడ్డు? ఇదిగో ర్యామ్స్ చూస్తాడు. ఇక స్కూల్ చాలా ముందు మా లడ్డు అయితే ర్యామ్స్ చూస్తాడు కదా. ఈ రోజు నుండే స్కూల్ అయితే ఓపెన్ అయినాయి ఫ్రెండ్స్, కానీ మా లడ్డు అయితే వెళ్ళలేదు ఈరోజు. అలా టీచర్ ఆల్రెడీ ఫోన్ చేసింది పిల్లలు వస్తుండ్రా అని. చూడండి మస్తు ఉడుకుతుంది చేపల పులుసు అయితే. చూడండి అయినా పీసులు అయితే అస్సలు చిల్లా చెదరైతలేవు. నేనైతే ఇన్ని రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా ఎట్లుంటాయో అని అనుకున్నా, కానీ సూపర్గా ఉన్నాయి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటాను ఇక. కొత్తిమీరనైతే వేసుకుంటాను.
సూపర్గా స్మెల్ వస్తుంది. మళ్ళీ మూత పెట్టి అయితే కాసేపు ఉడకబెట్టాలి. ఇంకా బాగా ఎంత చేపల కూర ఎంత మసిలితే అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా పెట్టుకుంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది వంట చేసేటప్పుడు స్టవ్. ఇప్పుడైతే ఈ బోళ్ళు అన్నీ మంచిగా నీట్గా కడుగుతాయి. ఇక అటు చేపల కూర మసులుతుంది, ఇటు బోళ్ళు కూడా కడగడం అయితే అయిపోతుంది. ఇక మళ్ళీ బాగా ఉంటే కూడా కడగడం చాలా కష్టం, కొన్ని ఉన్నప్పుడే కడిగేసుకుంటే అయిపోతుంది. ఇక చూడండి, అప్పుడు బాగా పులుసులాగా అనిపించింది కదా, నీళ్ళలాగా. ఇప్పుడు చూడండి ఎలా చిక్కగా అయిందో మసిలి చూపెడతా చూడండి ఎంత చిక్కగా అయిందో మొత్తం. ఇప్పుడు ధనియాల పొడి అయితే వేసుకుంటా. ఇక ఫస్ట్ ఒక స్పూన్ వేసిన కదా, మళ్ళీ ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తే ఇంకా బాగుంటుంది, అందుకోసమే. తను చేపల కూర ఎంతో కష్టం అనుకుంటారు, కానీ ఎంత సింపుల్ అంటే అసలు కూరగాయల కంటే చేపల కూరనే ఈజీగా వండొచ్చు. నాకైతే కొంచెం వీటిని కడగడమే కొంచెం ఇబ్బంది, నేను ఎప్పుడు కడగను అసలు. అయిపోయింది, ఇంతే సింపుల్గా చేపల కూరనైతే రెడీ ఈరోజు మాదైతే. మా పెద్దోడైతే మిస్ అవుతుండు చేపల కూరలు అన్నీ. ఇంతే బంద్ చేసిన ఇక మూత పెట్టుకుంటున్నా. ఇక చూడండి చేపల కూరనైతే కంప్లీట్గా ఉడికింది, ఆల్రెడీ బంద్ చేసిన. ఇక తినడమే, కాకపోతే ఇప్పుడే మేము తినము, కాసేపు అయిన తర్వాత తింటాం. వేడి వేడిగా తింటే కూడా చేపల కూర అంత టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్, అందుకోసమే కొంచెం చల్లగా అయిన తర్వాత తింటాం మేమైతే అన్నం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయడం మాత్రం అస్సలు అనద్దు, మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ thank you కూడా చెప్తా ఫ్రెండ్స్. బాయ్.